అసలు ఇప్పుడు ఎగ్జాక్ట్ గా మీ ఫీలింగ్స్ ఏంటో చెప్తారా? ఆల్మోస్ట్ చావు దాకా వెళ్ళొచ్చారు కదా, మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఈ కత్తులు, గుండాలు, గొడవ ఇదంతా చూసాక అసలు మీకు ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి? మీ కళ్ళ ముందు మనిషిని చంపేస్తా అనుకున్నారా, లేదంటే మీరే చచ్చిపోతా అనుకున్నారా? ఒకవేళ మీరే చచ్చిపోతా అనుకుంటే ఆ టైంలో మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? మీకు ఎవరు గుర్తొచ్చారు చెప్పండి? మీ మమ్మీయా, డాడీయా, బాయ్ ఫ్రెండా, దేవుడా? చెప్పండి. మేడం, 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 ఓ మేము యాక్చువల్గా టీవీ ఫైవ్ నుంచి వచ్చామండి. ఇది ఒక రియాలిటీ షో, దీని పేరు లైఫ్ అండ్ డెత్. మా కాన్సెప్ట్ వచ్చేసి అసలు ఒక మనిషి చావబోతుండగా తన మనసులోని భయాల్ని చూపించే ప్రోగ్రామ్. మీకెంత భయం వేసిందో చెప్తారా? చెప్పండి. జూమిన్, క్లోజ్, పర్లేదు చెప్పండి. Light, tight.
Sir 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 ఉత్తినే sir, భయపడదాం అనుకోలేదు సార్. సార్ ఆ టీవీ వాళ్ళు చెప్తే చేశాను సార్, నాకేం సంబంధం లేదు సార్. సార్ నేను టెంపరీ సార్. సార్ అమ్మాయి ఎవరు రియాక్ట్ అవుతుంది సార్. సార్ నేను చెప్పింది నేను సార్.
నా ప్లేస్ లో వేరే వీక్ హార్టెడ్ అమ్మాయి చచ్చిపోండి సార్. నా గుండాగినంత పని అయింది సార్. అసలు జనాల్ని భయపట్టి చంపేసే ప్రోగ్రామ్స్ ఏంటి sir? These T V will techniques for right sir. A case అయినా సరే సార్.
కేసా? Sir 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 sir
నేను కోర్టు కూడా వస్తాను సార్, ప్లీజ్ సార్.
మేడం ఏంటి మేడం మీరు?
ఈ రాస్కల్ని మాత్రం వదలదు సార్.
సార్ సార్ ఈ పిల్ల టూ మచ్ చెప్తుంది సార్.
నైన్టీన్ సెవెంటీ టూలా నా లవర్ పారిజాతం గిసువంటి బేవర్సా గారి మాయలో పడి బరోడా పారిపోయింది. థర్టీ ఫైవ్ ఇయర్స్ లవ్ స్టోరీరా. Age fifty years still bachelor. వాడెక్కడున్నా సరే నా ఉసురు తగులుతుంది.
ఓడు సార్ వాడు?
గప్పటి సంధి ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా ఈ మనోరంజన్ నైచుడేగా.
సార్ నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
ఎర్రతోలు పిల్లి కళ్ళనసలు నమ్మన్రా.
Sir by birth వచ్చినాయి సార్ నేను.
Section five zero nine,
అదేంటి సార్?
అసభ్యంగా బూతులు తిట్టడం, స్త్రీ గౌరవానికి భంగం కలిగించడం,
three fifty four,
భంగమా
three twenty six,
తీవ్రంగా గాయపరచడం,
సార్?
three seventy six,
మానభంగానికి ప్రయత్నించడం,
three nought seven.
Attempt to murder.
Sir sir ఇంకా నయ్యా మసీదులో మామూలు పెట్టింది కూడా నేనేం చెప్తారు కాదు.
మొన్న మక్కా మసీదు బాంబ్ బ్లాస్టింగ్ కేసులో నేరస్తుడు పిల్లి కళ్లే కదూ.
మక్కా మసీదు సార్. సార్ మజాక్లన్నా సార్, గల్తీ అయిపోయింది సార్. సార్ మాఫ్ చేయండి sir. Sir please sir. Sir చిన్న పోరగాను సార్, పోనీ సార్. సార్ సార్ ప్లీజ్ sir. Sir ఇంకెప్పుడు చేయండి సార్.
వీడి సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అమ్మా.
మేడం మేడం మీరేం చెప్పండి madam. Madam please madam.
Thank you so much sir.
Madam వెళ్ళిపోకండి మేడం, వెళ్ళిపోకండి మేడం.
ఉంటాను సార్.
మేడం మేడం నీకు అలా దండం పెడతాను తల్లి, ప్లీజ్ అమ్మా, కేసు వాపస్ తీసుకోమ్మా. అమ్మా నా జీవితాన్ని నాశనం చేద్దామా, అమెరికా వెళ్ళిపోవాలమ్మా, ప్లీజ్ అమ్మా. అమ్మా సార్ సార్ వద్దు వద్దు అమ్మా, కొట్ట సార్ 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 కొట్ట సార్. అమ్మ తల్లి నువ్వు వెళ్ళిపోతే నేను చంపేస్తానమ్మా, లాకప్ డెత్ అయిపోతామ్మా. అమ్మ నేను చెప్పింది అమ్మా, ప్లీజ్ అమ్మా. సార్ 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 వెళ్ళి దిగండి సార్. అమ్మా నువ్వు వెళ్ళిపోతే నేను చంపేస్తాను,
చచ్చిపో. ఇందాక చావు గురించి నా ఫీలింగ్స్ అడిగావు కదా, ఇప్పుడు ఈ కేసు నుంచి తప్పించుకుని బయటకు వస్తే అప్పుడు నీ ఫీలింగ్స్ నాకు చెప్పు. Okay bye.
Madam. Madam
right.
పాపమే, ఆ టీవీ కిషోర్ గాడికి ఫుల్ కోటింగ్ ఇచ్చుంటాడు కదా ఎస్ఐ. ఏ ఏంటి పాపం, నీకు జరగాల్సిందది.
sir sir please sir పంపించండి సార్.
ఎంత భయపడ్డానో తెలుసా?
సార్ ఒకసారి సార్ సార్ మేడం మేడం ఇందాక షోలో అంత భయపడతాను అనుకోలేదు మేడం. ప్లీజ్ మేడం కంప్లైంట్ వెనక్కి తీసుకోండి మేడం.
అసలు నువ్వు బయటికి వచ్చా
మేడం లక్ష రూపాయలు పెట్టుకున్న బైక్ని పాతిక వేలకు అమ్మేసి ఐసైకి లంచం ఇస్తే వన్ అవర్ పర్మిషన్ ఇచ్చి మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు మేడం.
ఏంటి లంచమా?
మేడం
ఈడియట్, అన్ని కబుర్లు చెప్పి లంచం తీసుకున్నాడా?
అవును సిస్టర్. మేడం మేడం మిమ్మల్ని భయపెట్టాలని కాదు మేడం. మేడం నేను ఎలాంటి కాదు మేడం. మేడం నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మేడం. మేడం చెప్పింది మేడం. మేడం అమెరికాలో జాబ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది మేడం. జాయిన్ అయితే monthly two lakhs salary madam. ఇప్పుడు పోలీస్ కేసు అయితే జాబ్ క్యాన్సిల్ అయిపోతుంది మేడం. ఒక్కసారి వచ్చి కంప్లైంట్ వెనక్కి తీసుకో madam. Madam sorry madam. Madam America visa కూడా వచ్చింది మేడం. వన్ మంత్ టైం ఉంది మేడం. మేడం చాలా కష్టపడ్డాను madam. Madam police station case అయితే మాట్లాడండి మేడం.
Shut up.
Madam మీ దండం పెడతాను మేడం. ఏం లొల్లి మాట్లాడుతున్నా కదా మేడం. మేడం మేడం ఎస్ఐ గారు కేసు బుక్ చేసేస్తున్నా, వీసా క్యాన్సిల్ అయిపోతుంది మేడం. మేడం నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది మేడం. మేడం ప్లీజ్ మేడం. బుద్ధి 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 గడ్డి తిని మా ఫ్రెండ్ ఎవడో చెప్తే నమ్మి Thrilling గా ఉంటుంది లైఫ్ లో ఫస్ట్ టైం ఇలాంటి అదో పని చేశాను madam.
I don't care.
Madam
Shut up. Story బాగుంది, మీ టీవీలో సీరియల్ తీయండి, ఫైవ్ ఇయర్స్ రన్ అవుతుంది. But I will never take the complaint back.
Madam అది కాదు madam. Madam please madam. Madam నేను చెప్పేది
Get lost.
madam madam please madam. Madam నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది madam. Madam madam please madam. Madam madam case వాపస్ తీసుకోండి madam. Madam please madam. Madam బాగా కొడుతున్నాను Madam, torture తట్టుకోలేకపోతాను madam.
Are you mad?
Madam నేను చెప్పేది Please madam.
Please get out of the class.
Madam ఈ కొంచెంసేపు పంపించడానికే నా వాచ్ పర్సు అన్ని తీసేసుకున్నాడు madam ఆ SI.
What please? I'm not going to believe you. I'm going to call the police again.
Madam Please నువ్వైనా చెప్పని, పోలీసులు బాగా కొడుతున్నారని. సార్ సార్ మీరైనా చెప్పండి సార్. చెల్లెమ్మ నువ్వైనా చెప్పు చెల్లెమ్మ. మేడం ప్లీజ్ మేడం ఇంకెప్పుడు చేయండి మేడం. మేడం మీరు కేసు వాపస్ తీసుకుంటే యూఎస్ వెళ్ళిపోతాను madam. Madam madam please madam case వాపస్ తీసుకోండి మేడం.
Oh, security! Please take him out. I don't know him.
madam madam దండం పెడతాను Madam. Madam madam నా జీవితం నాశనం అయిపోతుంది మేడం. మేడం కేసు వాపస్ తీసుకోండి మేడం.
Take him out.
మేడం మేడం
పాపం పోలీసులు నిజంగానే కొట్టినట్టున్నారే. నోరు మూసుకోవే.
madam madam please madam. Madam that S I is very sadistic and frustrated madam. You know last night he try to rape me madam.
What? Rape?
అవును సిస్టర్, తన కోరిక తీర్చుకొని బలవంత పెడితే చాలా కష్టపడి తప్పించుకున్నాను madam.
Nonsense. Tickets దొరికాయే.
Madam please madam. Madam complaint వెనక్కి తీసుకో.
What? What is it? This is library. Don't embarrass me.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మేడం ప్లీజ్ ఒక్క నిమిషం.
సరే చెప్పి చావు.
Thank you madam. Madam చిన్నప్పుడే మా నాన్న చచ్చిపోతే మా అమ్మ నన్ను చాలా కష్టపడి పెంచింది మేడం. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నాకు ఇంకెవరూ లేరు మేడం. మేడం మా అమ్మ హార్ట్ పేషెంట్ మేడం. నన్ను జైల్లో పెట్టారని తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది మేడం. మేడం కంప్లైంట్ వెనక్కి తీసుకోండి మేడం, నేను స్టేషన్లో వెయిట్ చేస్తాను
ప్లీజ్ రీనా, ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయకు. రా. వాడు కిషోరా?
నీకెవరిని చూసినా కిషోరేనా? వాడి మీద నీ ఫీలింగ్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. క్రష్ ఏమో మరి, ఏదో ఉందిలే.
Shut up. ఈసారి కనిపిస్తే చంపేస్తాను వాడిని.
మేడం. మేడం ప్లీజ్, మీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు మేడం. మేడం మంచి బ్రాండ్ నా ఎస్ఏ నా బట్టలు కూడా లాగేసుకున్నాడు మేడం.
అయ్యో
అలా ఆవిడ స్టీల్ సామాన్లు కొనుక్కుంటుందంట మేడం. నా కెరీర్ పోయింది, నా అమెరికా పోయింది, చివరికి టవల కోసం దొంగను కూడా అయ్యాను మేడం. మేడం మా అమ్మ గురించి తలుచుకుంటేనే భయం వేస్తుంది మేడం. మేడం ఈ గొడవ అంతా తెలిస్తే మా అమ్మ చచ్చిపోతుంది madam. Madam please madam, sister మీరైనా చెప్పండి సిస్టర్.
పాపమే, కంప్లైంట్ వెనక్కి తీసుకోవే.
సిస్టర్ మా అమ్మ నిజంగానే చచ్చిపోతుంది సిస్టర్. మేడం ఒక్కసారి ఒక్కసారి వచ్చి కంప్లైంట్ వెనక్కి తీసుకోండి మేడం. ఒక్కసారి పోలీస్ స్టేషన్ మీ, మీ కాళ్ళు పట్టుకుంటాను మేడం. మేడం ఈ రోజు కనుక మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకోకపోతే మా అమ్మ చచ్చిపోతే మేడం, నేను తట్టుకోలేను మేడం. ఈ రాత్రికి నేనే పోలీస్ స్టేషన్లో ఊరేసుకొని చచ్చిపోతాను మేడం. మా అమ్మ మీద ఒట్టు మేడం. వస్తాను మేడం. ఈ రాత్రికి నేనే పోలీస్ స్టేషన్లో ఊరేసుకొని చచ్చిపోతాను మేడం. ఊరేసుకొని చచ్చిపోతాను మేడం. ఊరేసుకొని చచ్చిపోతాను మేడం. ఊరేసుకొని చచ్చిపోతాను మేడం. ఊరేసుకొని చచ్చిపోతాను.
పోలీసా? ఏంటి షేక్ అయ్యావా? కింద నుంచి ముడుకొచ్చింది కదా, ఇది శాంపుల్ మాత్రమే. రేపు పొద్దున కనుక నువ్వు స్టేషన్కి వచ్చి కేసు వాపస్ తీసుకోలేదో నీ మీ అందరి పేర్లు రాసి జేబులో పెట్టుకుని నిజంగానే ఊరేసుకుంటాను. అప్పుడు జైల్లో కూర్చొని ఫ్యాషన్ డిజైనింగ్ చేసుకుందు గాని.
మేడం మేడం ప్లీజ్ మేడం, వచ్చి కంప్లైంట్ వెనక్కి తీసుకోండి మేడం. నన్ను క్షమించండి మేడం, నా లైఫ్ స్పాయిల్ చేయకండి madam. I'm really sorry madam, దయచేసి వచ్చి కేసు వాపస్ తీసుకోండి madam. I'm really sorry madam. Sorry sister, sorry sister, sorry sister, sorry sister.
మీ పేరు కూడా రాసేస్తాను, చెప్పండి దానికి.
సారీ చెల్లెమ్మ, సారీ చెల్లెమ్మ, సారీ అమ్మ, సారీ అమ్మ.